హాయ్ అండి. ఇంతకుముందు వీడియోలో ఇంతవరకు నా సిల్వర్ కలెక్షన్ అయితే చూపించాను కదండి. పార్ట్ 1 అనుకోండి, అదైతే ఇది పార్ట్ 2 లాగా చూడండి అండి. ఈ బౌల్ అయితే ప్రసాదం బౌల్, మనం దేవుని దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా నేనైతే కొన్నది కాదు, ఇది నాకు గిఫ్ట్గా వచ్చిందండి. ఇది మా గృహప్రవేశానికి ముందు మా రిలేటివ్స్ గృహప్రవేశానికి అయితే ఇది గిఫ్ట్గా ఇచ్చారనమాట. సిల్వర్ బౌలు, అది కూడా చాలా సాలిడ్గా బాగుంది. బౌల్ అయితే ప్రసాదం బౌల్ కింద అయితే యూజ్ చేస్తున్నాను దాన్ని. ఒక 3 తులాల పైనే ఉండొచ్చండి వెయిట్ అయితే. చూసారు కదా, ఇంతవరకు వీటిలో నేను కొన్నది ఓన్లీ ఆ దీపాలు మాత్రమేనండి, పికాక్స్ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత అయితే మా గృహప్రవేశం కోసం నేను ఫస్ట్ టైం అయితే silver plate తీసుకున్నానండి. ఎందుకంటే నేను అప్పుడు స్కీమ్ కట్టాను కదా, chandbali ear rings, gold ear rings అని చెప్పి స్కీమ్ కట్టి తీసుకున్నాను. ఆ తర్వాత అవి తెచ్చుకునేటప్పుడు మళ్ళీ స్కీమ్లో జాయిన్ అయ్యానండి, 5000 స్కీమ్ అయితే. సో అదైతే నేను 2 మంత్స్ పే చేశాను. ఇంకా తర్వాత అయితే మేము ఇల్లు తీసుకున్న తర్వాత కొంచెం కట్టడానికి బర్డెన్ అవుతుందేమో అని చెప్పి అయితే ముందే డ్రాప్ అయిపోయాను. ఇంకా ఈ silver plate అయితే తీసుకున్నానండి. దీనికైతే నాకు ఇంకా ఎక్స్ట్రా 10,000 12,000 ఎక్స్ట్రా పడిందండి. సో జిఎస్టీతో వాటితో కలుపుకుని అయితే ఇది 23,000 వరకు అయితే అయ్యింది. అప్పుడు సరిగ్గా గుర్తులేదండి రేట్ అయితే, 23 వరకు అయితే అయి ఉంటుందని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ దీని వెయిట్ అయితే 250 గ్రామ్స్ 257 సంథింగ్ ఉందండి. అంటే ఒక పావు కేజీ ఉందన్నమాట. ప్లేట్ అయితే బాగుంటుంది. దీనికి ఎలిఫెంట్స్ వచ్చినాయి అండి, లెగ్స్ వచ్చినాయి, సాలిడ్గా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇది గృహప్రవేశం కోసం అని చెప్పి అయితే పూజ గదిలోకి ఆవు దూడనైతే తీసుకున్నాను సిల్వర్ది. ఇది ఒక తులం అండి, 10 గ్రామ్స్ వెయిట్ అయితే. అప్పుడు కాస్ట్ కొంచెం తక్కువగానే ఉందండి సిల్వరు. ఇప్పుడు సిల్వర్ రేట్ కూడా పెరిగిపోయింది కదా. సో ఇది ఒక విగ్రహం, ఆవు దూడ విగ్రహం అన్నమాట ఇది. నేను అప్పుడు ఒక వీడియో కూడా షేర్ చేశాను కదండి, 5000 రూపీస్కి నేను సిల్వర్ ఐటమ్స్ తీసుకున్నానని చెప్పి అయితే. వాటిలో అయితే ఇది లేదండి, ఇది తర్వాత నేను సపరేట్గా తీసుకున్నట్లున్నాను ప్లేటు. ఆ తర్వాత కొన్ని పూజ సామాన్లు తీసుకున్నాను, లైట్ వెయిట్ అది కూడా. ఇది కూడా చూడండి, ఒక తులంలో వచ్చేసింది. అగరబత్తుల స్టాండ్ అనమాట, ఫ్లవర్ టైప్ లాగా ఉంది. అంటే డిజైన్ నచ్చి తీసుకున్నాను నేను. ఇది తామర పువ్వులాగా అనిపిస్తుంది. మ్యాక్సిమం నేను తీసుకున్నవన్నీ లైట్ వెయిట్లో తీసుకున్నానండి. ఒక గంట ఒకటే ఎక్కువ వెయిట్ పడింది. ఇది గంట మనకి లోపల ఉంటుంది కదండి, అది స్ట్రాంగ్గా గట్టిగా ఉంటేనే సౌండ్ వస్తుంది అనమాట బాగా. పైన కూడా నంది ఉందో చూసారు కదా. సో ఇది కొంచెం సాలిడ్గా ఉంటుందండి. ఇంకాస్త పెద్దవి కూడా ఉన్నాయి, అవి 6 తులాలు 7 తులాలు అలా ఉన్నాయి అనమాట. ఇది 4 తులాస్లో తీసుకున్నానండి, సౌండ్ బాగానే వస్తుంది. దీనికన్నా ఇంకా చిన్నవి కూడా ఉన్నవి, అవి సౌండ్ అంతగా వస్తున్నట్లేదని చెప్పి అయితే ఇంకా దీనికైతే 4 తులాస్ పెట్టి అయితే తీసుకున్నాను. చూడండి, ఇది లోపల ఉంది కదా, ఇదే వెయిట్ ఎక్కువ పడింది.
సో ఇదన్నమాట గంట, ఈ అగరబత్తుల స్టాండు. ఇంకా 4 ఐటమ్స్ కలుపుకుని అయితే నేను 5000కి తీసుకున్నాను అప్పుడు. వీడియోస్ ఎలా అనిపిస్తుందో కొంచెం కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇదైతే మనకి తీర్థం అవి తీసుకునే బౌలు, ఇది పంచపాత్ర అంటాం కదా అదనమాట. చిన్నదే తీసుకున్నానండి, ఇంకాస్త వెయిట్లో కూడా ఉన్నాయి. నాకు లైట్ వెయిట్లో కావాలని చెప్పి అయితే ఇవి చిన్నగానే తీసుకున్నాను. 18 గ్రామ్స్ ఉంది ఇదైతే. ఉద్దరిని అంటాం కదా, సో ఆ స్పూన్ అయితే 6 గ్రామ్స్ అనమాట, చిన్నదే 6 గ్రామ్స్ ఉంది ఇది. ఇవైతే చిన్నగా చాలా క్యూట్గా ఉన్నాయండి, నాకు నచ్చి తీసుకున్నాను. డిజైన్ అది చాలా చిన్నగా బాగా నచ్చినాయండి. ఇంకా చిన్నవి కూడా ఉన్నవి, కొంచెం మీడియంగా అనిపించింది, ఇంక ఇవి తీసుకున్నాను. ఇంకా ఇదిగోండి నెక్స్ట్ అయితే మనం హారతి ఇచ్చుకునేది ఈ విధంగా స్టాండ్ అయితే తీసుకున్నానండి నేను, హారతి స్టాండ్. ఇంకా కిందకు ఉంటుంది కదా ఆ టైప్ కూడా ఉన్నవి, కానీ కొంచెం ఇది వెయిట్ ఎక్కువ ఉన్నా సరే ఇదే తీసుకున్నాను. ఇది కొంచెం హైట్గా బాగుందని చెప్పి అయితే పట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి అయితే ఇలాగా తీసుకున్నాను. సో ఇదిగోండి ఈ స్టాండు, ఉద్దరిని పాత్ర, ఉద్దరిని, ఇంకా అగరబత్తుల స్టాండు, ఆ బెల్లు కలుపుకుని అయితే 5000 అయినాయి నాకు అప్పుడు. 5000 పెట్టి తీసుకున్నాను అన్న కదండి. ఇంకా ఆ 5 ఐటమ్స్ అనమాట. ఆవు దూడ ఉన్నది సపరేట్గా తీసుకున్నానండి. తర్వాత గృహప్రవేశం అప్పుడు ప్లేట్ సపరేట్గా తీసుకున్నాను. ఈ చెంబు అయితే అమ్మ వాళ్ళు గృహప్రవేశానికి గిఫ్ట్గా ఇచ్చారని చెప్పి అప్పుడు మా గృహప్రవేశం అప్పుడు వీడియో కూడా షేర్ చేశాను కదా. సో అదే ఇదండి చెంబు అయితే. వాళ్ళు మనీ ఇస్తే నేనే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. కొంచెం అప్పుడు సిల్వర్ ప్రైస్ కూడా తక్కువే ఉంది. ఇదైతే నాకు 206 గ్రామ్స్ ఏమో ఉందండి వెయిట్ అయితే. అక్కడ డిజైన్ షాప్లో కొన్ని మోడల్స్ చూసామండి, అవి అంతగా బాగున్నట్లేవు. ఇదైతే ఎవరో ఆర్డర్ ఇచ్చారని చెప్పి అయితే రెడీగా ఉందని ఇచ్చారనమాట నాకు, వాళ్ళకి మళ్ళీ తెప్పిస్తామని. ఇది కూడా సిఎంఆర్లోనే తీసుకున్నాను. దీని వెయిట్ అయితే 205 are 6 grams అండి. అప్పుడు ఇదైతే 12,000 13,000 పడింది. ఇంక ఇది కూడా నాకు గిఫ్ట్గా వచ్చింది. పంచిపాలె అంటారు కదండి, పసుపు కుంకుమ గంధము అక్షింతలు వేసుకోవడానికి 4 బౌల్స్ ఉంటే బాగుండేది. ఇది 3 బౌల్స్ది, కానీ బాగుంది డిజైన్ అయితే. నెక్స్ట్ అయితే ఇంకా దీపారాజన కుందులు వచ్చినాయండి. ఇంకా చిన్న సైజు అనమాట, 5 తులాస్ అనుకుంటా. దాని మీద అయితే గ్రామ్స్ మెన్షన్ చేస్తుంది. ఇంకా ఇదైతే ఇంకో కుంకుమ భరణి అండి. ఇది కూడా గృహప్రవేశానికి వచ్చింది. ఇది 3.5 తులాలు అనుకుంటా అండి. కింద ఉంది కదా, 3.7 ఎంత ఉంది వెయిట్ అయితే. నాదైతే 5 తులాస్ అని చెప్పాను కదా గృహప్రవేశం అంటే నా మ్యారేజ్ అప్పుడుది ఫస్ట్ చూపించాను కదా. పికాక్ ఉంది మూత పైన. ఇదైతే ప్లెయిన్గా ఉందండి, మువ్వలు అవేం లేకుండా బాగుంది డిజైన్ ఇది కూడా.
సో దీంతోపాటు ఇంకా కుందులు వచ్చినాయి అని చెప్పాను కదండి, ఇవే 5 తులాస్ కుందులు, ఇవి కూడా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక చిన్న ఫోటో ఫ్రేమ్ వచ్చింది గృహప్రవేశానికి. ఇంకా ఇదేనండి సిల్వర్ కలెక్షన్ అయితే. మ్యాక్సిమం నాకు అన్నీ గిఫ్ట్గా వచ్చినాయి అండి. నేను కొన్నదైతే చాలా తక్కువ. silver plate అయితే అనుకోకుండా తీసుకున్నాను, అప్పుడు స్కీమ్ కట్టున్నాం కదా అందుకని తీసుకున్నాను, లేకపోతే అది నేను తీసుకునేదాన్నే కాదు. ఈ సిల్వర్ ఐటమ్స్ని మెయింటైన్ చేయడం అయితే చాలా కష్టం అండి. మనం కేర్ఫుల్గా దాచుకోవాలన్నమాట, ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుని. ఇంకా నేనైతే ఏ సిల్వర్ ఐటమ్స్ కొనాలనుకోవట్లేదండి. ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.